సోమ అంటే చంద్రుడు అమృత అంటే అమృతం ఈ రెండు అమ్మవారితో పాటే పుట్టే అమృతం ఎక్కడ పుట్టిందండి ఈ క్షీరసాగరంలోనే కదా మధిస్తూ ఉంటే పుట్టింది కదా అమృతం విషం కూడా అక్కడే పుట్టింది కదా విషము అక్కడే పుట్టింది అమృతము అక్కడే పుట్టింది గమనించండి క్షీరసాగరం అంటే మన మనస్సు విషము నీ మనస్సులోనే పుడుతోంది అమృతము నీ మనస్సులోనే పుడుతోంది నీ నువ్వు గమనించుకోగలిగితే అందులో భగవంతుడు తప్ప ఎవరూ లేకపోతే ఎప్పుడూ అమృతమే ఉంటుంది విషం ఉండదు ఖచ్చితంగా అందుకే స్వామి శివుడిని వర్ణిస్తూ అంటారు ఆయన శివుడు పెదవి ఎర్రగా కౌస్తుభమణిలా ఉంది కౌస్తుభమణి ఇక్కడికి ఎందుకు వచ్చిందండి శివుడు పెదవి మీద కంటే ఏమంటారో తెలుసా ఎవరైనా అక్కగారు పెళ్ళైపోయాక దూర ప్రాంతం వెళ్ళిపోతే చెల్లిని చూడాలని అనుకుంటుంది కదా కౌస్తుభం ఎక్కడ పుట్టింది పారసముద్రంలో కదా విషం ఎక్కడ పుట్టింది పారసముద్రంలో కదా శివుడు కంఠాన్ని విషంలో ధరించాడు కదా అంటే కౌస్తుభమనికి విషం చెల్లెలే కదా తన చెల్లిని చూద్దామని కౌస్తుభమని శివుడు పెదవి రూపంలో కంఠంలో ఉండే విషానికి దగ్గరిగా వచ్చింది అన్నాడు